నమస్తే, welcome to Clue Today News. ఈ రోజు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కార్యాలయం గేట్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టారు. బీఎస్పీ జిల్లా అధ్యక్షులు బోనాసి రామచంద్ర అడ్వకేట్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో B S P assembly Nagar Kurnool assembly incharge Kothapalli Kumar, జిల్లా ఇన్ఛార్జీలు కళ్యాణ్, బీసమొల్లా యూసెఫ్, రాష్ట్ర మాజీ ఈసీ మెంబర్ పృథ్వీరాజ్, రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి అంతటి నాగన్నలు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి చెబుతున్నట్లు you Telangana రాష్ట్రం రైజింగ్ తెలంగాణ కాదని పోస్ట్ పోన్ తెలంగాణగా మారిందని ఎద్దేవా చేశారు. ఎందుకంటే యూరియా అడిగితే పోస్ట్ పోన్, ఫీజు రియంబర్స్మెంట్ అడిగితే పోస్ట్ పోన్, స్థానిక సంస్థల ఎన్నికలు అడిగితే పోస్ట్ పోన్, గ్రూప్ ఒకటి పరీక్ష రద్దు గురించి అడిగితే పోస్ట్ పోన్, ఆరోగ్యశ్రీ బిల్లులు అడిగితే పోస్ట్ పోన్, గురుకులాల డైట్ బిల్లులు అడిగితే పోస్ట్ పోన్, ఇలా ప్రతి అంశం పోస్ట్ పోన్ చేస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని పోస్ట్ పోన్ తెలంగాణగా మార్చారని దుయ్యబట్టారు. గ్రామ గ్రామాన గంజాయి దొరుకుతుందని, గ్రామ గ్రామాన బెల్ట్ షాపుల ద్వారా మద్యం దొరుకుతుంది, కానీ దేశానికి అన్నం పెట్టే రైతన్నకు మాత్రం యూరియా ఎందుకు దొరకదని విమర్శించారు. కార్యక్రమంలో బీఎస్పీ వనపర్తి జిల్లా ఇన్ఛార్జి మిద్దేరం మహేష్, నాగర్ కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులు రామన్న, జిల్లా కోశాధికారి దాస్, వనపర్తి అసెంబ్లీ ఇన్ఛార్జి మండల మైబుస్, Achampet assembly incharge Krupanandam, Nagar Kurnool Achampet Kollapur assembly అధ్యక్షులు మడుపు నాగేష్, మల్లన్న, కురుమయ్య, నాయకులు రాజు, భాస్కర్, రామచందర్, శంకర్, నాగేష్, శ్రీను, బాలనాగులు, బాలరాజ్, వెంకటేష్, శివరాజ్, శ్రీకాంత్, మధు, శేఖర్, వీరబాబు, రవిలు పాల్గొన్నారు.
వన్ పరీక్ష రద్దు చేయాలని చెప్పేసి, అట్లాగే నాలుగు సంవత్సరాల నుంచి ఫీజు రియంబర్స్మెంట్స్ ప్రైవేటు కాలేజీలు పెట్టేది గవర్నమెంటే, దానిని మూపించేది గవర్నమెంటే.
వైఖరి నశించాలి. గ్రూప్ వన్ అభ్యర్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం. రద్దు చేయాలి గ్రూప్ వన్ వెంటనే, రద్దు చేయాలి గ్రూప్ వన్ వెంటనే.
యూరియా కోసం ఇంత రైతులు ఎంతో ఇబ్బందులు పడుతుంటే మళ్ళా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది.
ఎస్బీ నుండి వస్తుంది మాకు.
కాబట్టి వెంటనే ఈ రైతులకు అందించవలసినటువంటి యూరియాను అందించాలని చెప్పి.
జై బోలో మహాత్మా జ్యోతిరావు ఫులే కే, జై బోలో బాబా సాహెబ్ అంబేద్కర్ కే, జై బోలో బహుజన్ సమాజ్ పార్టీ కే, బహుజన్ సమాజ్ పార్టీ జిందాబాద్ జిందాబాద్, బహుజన్ సమాజ్ పార్టీ జిందాబాద్ జిందాబాద్, బాబా సాహెబ్ అంబేద్కర్ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్,
సరఫరా చేయాలి యూరియా యూరియా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే. పన్నెండు వందల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. పన్నెండు వందల కోట్ల రూపాయలను ఫీజు రియంబర్స్మెంట్ పేద పేద విద్యార్థులకు వెంటనే. గ్రూప్ వన్ ఎగ్జామ్లు వెంటనే. గ్రూప్ వన్ ఎగ్జామ్లు వెంటనే. బహుజన్ సమాజ్ పార్టీ బహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం, బహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం. ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా ఉద్దేశం ఏంటంటే, దాదాపు రెండు నెలలుగా రాష్ట్రంలో రైతులు పడుతున్నటువంటి బాధలు యూరియా పైన, యూరియా కేంద్ర ప్రభుత్వం సరఫరా చేస్తుంది, మరి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇవ్వడంలో విఫలమవుతుంది అనేది దాని మీద దాదాపు మేము ఈ యొక్క ధర్నా చేస్తున్నాం. ఈ ధర్నాలో యూరియా సరఫరా సరఫరా చాలా క్లియర్గా రైతు వేదికల ద్వారా జరగాలని ప్రధాన డిమాండ్. రైతు కమిటీలు ఉన్నాయి, రైతుల ద్వారా జరగాలని ప్రధాన డిమాండ్. అదేవిధంగా ఈ రాష్ట్రంలో హైకోర్టు తీర్పును గౌరవించి హైకోర్టు తీర్పును గౌరవించి group one office group one exam రద్దు చేయాలి. ఆ రద్దు చేసే రద్దు చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ పన్నెండు వందల కోట్ల రూపాయలు పేద పిల్లలు చదువుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ చదివే పిల్లలకు ఈ యొక్క ప్రభుత్వం ఎంబడే ఫీజులు ఇవ్వాలని మేము ఈ యొక్క ధర్నా చేస్తాం. ఈ ధర్నా ద్వారా బహుజన్ సమాజ్ పార్టీలో మెమోరాండం చేసి దీన్ని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయాల్సిందిగా పార్టీ తరఫున, బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా కమిటీ తరఫున మరి జిల్లా కలెక్టర్.
తిమ్మాజిపేట మండలాల్లో ప్రతిరోజు ప్రతినిత్యం రైతులు ధర్నాలు చేస్తుర్రు యూరియా కావాలని. మరి ఎక్కడ పోయింది ఈ యూరియా? రాష్ట్రం వాళ్ళు కేంద్ర ప్రభుత్వం మీద, కేంద్రం వాళ్ళు రాష్ట్రం మీద దొబ్బుకుంటూ ఎన్ని రోజుల్లో రైతులను మభ్య పెడతారు? పంటల కాలం అయిపోయినాక మరి రాష్ట్రం ఇస్తే ఏంది, కేంద్రం ఇస్తే ఏంది, రైతు ఆ యూరియా తీసుకుపోయి ఏం చేయాలనే ప్రధాన డిమాండ్తోని, అట్లాగే హైకోర్టు హైకోర్టు తీర్పును అనుసరించి గ్రూప్ వన్ పరీక్షను రద్దు చేయాలని, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో మన నాయకులంతా మాట్లాడి చివరిగా జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చి కార్యక్రమం ముగిద్దాం. మొట్టమొదటగా నాగర్కర్నూలు అసెంబ్లీ అధ్యక్షులు అన్న మడుపు నాగేశ్వర గారు ఈ ధర్నాను ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడని కోరుతున్నాం.
జిల్లా కేంద్రంలో ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా దాదాపుగా రైతులకు యూరియా కొరత చాలా తీవ్రతగా ఉన్నది కాబట్టి మేజర్గా రైతులను ఓట్లేపించుకొని గెలిచి రైతులనే ఇబ్బంది పెడుతున్న ప్రభుత్వాలు అటు బీజేపీ ప్రభుత్వం కానీ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ కానీ, అదేవిధంగా గత ప్రభుత్వం టీఆర్ఎస్ కానీ ఓన్లీ రైతుల ఓట్లతో గెలిచి రైతుకు ఒక్క రైతుకు రెండు యూరియా బస్తాలు ఇస్తుర్రు. కనీసం వాళ్ళు రెండు ఎకరాల పొలం ఉంటే, ఒక ఎకరా పొలం ఉంటే ఇప్పటి వరకు కనీసం సగం కూడా చల్లుకోవడానికి లేదు. సమయ పాలన, వర్షాకాలం వచ్చి పంటలు వేసుకుంటే రైతులకు ఇప్పటి వరకు కూడా కాలం చెల్లిపోతుంది కానీ రైతులకు న్యాయం జరుగుతలేదు. అదేవిధంగా కాలం అయిపోతుంది, ఇప్పటి వరకు వర్షాల ప్రభావంతోన ఇండ్లల్లో ఇండ్లు లేక, ఇందిరమ్మ ఇండ్లు లేక ఎంతో ఇబ్బందులు పడుకుంటూ వానకు తడుచుకుంటూ ఎండుకుంటూ వాళ్ళు ఇప్పటి వరకు యూరియా కోసం వాళ్ళ ప్రాణాలను త్యాగాలను చేసి లైన్లో కూర్చొని చాలా అష్ట కష్టాలు పడుతుంది. ఈ ప్రభుత్వ వ్యవస్థ ఈ ప్రభుత్వ వ్యవస్థ విచ్ఛిన్నంగా కనీసం రైతులకు యూరియా వేయలేని ప్రభుత్వాలు ఎందుకోసం ప్రజాస్వామ్యం అని చెప్తున్నారు. ఇప్పటి వరకు బీజేపీ ప్రభుత్వం జిఎస్టీ చేసి ఓన్లీ కార్లకు వేల కోట్లు ఉన్న కార్పొరేట్కు మాత్రమే ఎక్కువ మొత్తం మద్దతు పలుకుతుంది. పేద వర్గాలకు, పేదలకు, రైతులకు మాత్రం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, బీజేపీ ప్రభుత్వం కానీ, టీఆర్ఎస్ గతంలో ఉన్న వాళ్ళు కానీ మోసం చేస్తూనే ఉన్నారు. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు రైతుల పేర్లు చెప్పుకొని వాళ్ళ ఓట్లతోన వీళ్ళు గెలిచి మళ్ళీ వాళ్ళనే ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి మేము చెప్తున్నాం, బహుజన్ సమాజ్ పార్టీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో బెహన్ కుమారి మాయావతి గారు ఏ విధంగా అయితే పరిపాలన చేసిందో ఆ విధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా బహుజన రాజ్యం వస్తేనే తప్ప ఈ రైతులకు, ఈ పేద వర్గాలకు, ప్రజలకు, అన్ని విధాల ఉన్న కుటుంబాలకు ఈ సమస్య నెరవేరడు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ గత పది సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తలేదు. అదేవిధంగా ఇప్పటి నుంచి చూసుకుంటే ఎన్నో ప్రభుత్వాలు వారి యొక్క వారి యొక్క ఓన్లీ ఎమ్మెల్యేలు, ఎంపీలు మాత్రమే వాళ్ళ పోస్టుల కోసమే వాళ్ళ డబ్బును ఖర్చు పెట్టి అన్ని విధాలుగా చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఎలాంటి సామాన్య మానవునికి చట్టం చట్టం అని చెప్తున్నారు, భారత రాజ్యాంగం అని చెప్తున్నారు, ప్రజాస్వామ్యం అని చెప్తున్నారు. ఇప్పటి వరకు కూడా ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తలేదు. మొన్న చూస్తే నేపాల్లో జరిగినట్టు ఇప్పుడు కూడా బహుజన సిద్ధాంతం, బహుజన ఉద్యమం, బహుజన రాజ్యం వస్తేనే ఈ పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో బహుజన రాజ్యం కోసం బహుజన్ సమాజ్ పార్టీ పేదల కోసం ఎల్లప్పుడూ కష్టపడుతుంది, వాళ్ళ తరపున ఎప్పుడు పోరాడుతుందని తెలియజేస్తూ ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగం నడుస్తలేదు. ఓన్లీ పేదవానికి మాత్రమే చట్టం, పేదవానికి మాత్రమే చట్టం, మిగతా డబ్బున్న వాళ్ళకు చట్టం వాళ్ళ చుట్టం లేక పనిచేస్తుంది. కాబట్టి ఈ ఇలాంటి విధానాలను ఖండిస్తూ బహుజన్ సమాజ్ పార్టీ రైతుల పక్షాన, పేద విద్యార్థుల పక్షాన ఎప్పుడుగా అండవెల్ల ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.
యూరియా కేంద్ర ప్రభుత్వం సరఫరా చేస్తుంది, మరి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇవ్వడంలో విఫలమవుతుంది అనేది దాని మీద దాదాపు మేము ఈ యొక్క ధర్నా చేస్తున్నాం. ఈ ధర్నాలో యూరియా సరఫరా సరఫరా చాలా క్లియర్గా రైతు వేదికల ద్వారా జరగాలని ప్రధాన డిమాండ్. రైతు కమిటీలు ఉన్నాయి, రైతుల ద్వారా జరగాలని ప్రధాన డిమాండ్. అదేవిధంగా ఈ రాష్ట్రంలో హైకోర్టు తీర్పును గౌరవించి హైకోర్టు తీర్పును గౌరవించి group one office group one exam రద్దు చేయాలి. ఆ రద్దు చేసే రద్దు చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ పన్నెండు వందల కోట్ల రూపాయలు పేద పిల్లలు చదువుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ చదివే పిల్లలకు ఈ యొక్క ప్రభుత్వం ఎంబడే ఫీజులు ఇవ్వాలని మేము ఈ యొక్క ధర్నా చేస్తున్నాం. ఈ ధర్నా ద్వారా బహుజన్ సమాజ్ పార్టీలో మెమోరాండం చేసి దీన్ని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయవలసిందిగా పార్టీ తరఫున, బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా కమిటీ తరఫున మరి జిల్లా కలెక్టర్ ఆథరైజేషన్ పర్సన్ మీకు తెలియజేస్తున్నాం సార్. దీని మీద ఎంబడే స్పందన చేయవలసిందిగా కోరుతున్నాం.
పరిపాలన ఎలా ఉందంటే ఒక నిమ్మకు నీరెత్తినట్లు ఉంది. ఒక పక్క రైతులు, ఒక పక్క విద్యార్థులు, ఒక పక్క ఉద్యోగస్తులు ఈ రాష్ట్రంలో మొత్తం అతలాకుతలమైనరు. మేము అడుగుతా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, అసలు యూరియా మీరు ఎందుకు కొరత సృష్టిస్తా ఉన్నారు? దీనికి కారణం ఎవరు? ఒకటి చెప్తా ఉన్నాం, రోడ్ల మీదకి రైతులు వచ్చి ఈ రోజు ఈ రోజు అయితే తిమ్మాజిపేట మండలంలో హెడ్ క్వార్టర్లో ఎమ్మెల్యేలు కానీ సీఎం కానీ తిడతా ఉన్నారు. ఒక మాట నాయన, దమ్ముంటే రా సీఎం, దమ్ముంటే రా ఎమ్మెల్యే అంటాడు. మీకేమైనా సిగ్గుసేరమని చెప్పండి, ఒకసారి ఆలోచన చేయండి. ఇంతకు మీకు పరిపాలన చేతన అవుతుందా కాదా ఒకసారి ఆలోచన చేయండి. యూరియా తేలేకపోతే ఏం లాభం అది? ఒక పక్క విద్యార్థులు నిన్న నిన్ననే పేపర్లు ఏం చెప్తా ఉంది, ఈ రాష్ట్రంలో మేము కాలేజీ బంద్ చేస్తా ఉంటా ఉంది ఈ ఎవరు ప్రైవేట్ యాజమాన్యం. మేము చెప్తా ఉన్నాం, మా ఒక మేము బిఎస్పీ చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో విద్య వైద్యం ఫ్రీగా ఉండాలని భారత రాజ్యాంగం ఏనాడో చెప్పింది. ఆ రాజ్యాంగాన్ని మీరు ఇంప్లిమెంట్ చేయకుండా ఎంతసేపు ప్రైవేట్ పాఠశాలకు మీరు పర్మిషన్లు ఇచ్చి ప్రభుత్వ పాఠశాలను, ప్రభుత్వ కాలేజీ నిర్వీర్యం చేసి, లేదా ప్రభుత్వ హాస్టల్ కానీ ప్రభుత్వ విధానాన్ని మొత్తం కోళ్ళ షెడ్లో పెట్టి ఈ ప్రజలను మీరు ఏదైతే యజమాని ప్రైవేట్ యజమాని ఏమంటా ఉంది, మేము చదువు చెప్పమంటా ఉంది. కానీ నాగర్ కర్నూలు జిల్లాలో మొత్తం ఎక్కడ చూసినా ప్రభుత్వ కాలేజీలు మొత్తం నాశనం అయ్యి కుప్పకూలిపోతా ఉంటే ఆ కాలేజీని మీరు పట్టించుకుంటలేరు. మేము ప్రభుత్వం ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు కాలేజీలైనా కట్టండి, లేకపోతే ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వండి, లేదా అదే రకంగా మీరు ఈ యొక్క యూరియా కొరతను తక్షణం మీరు పరిష్కారం చేయకపోతే మరో నేపాల్ కాబోతుంది భారతదేశం మొత్తం. ఎందుకంటే రైతులను రైతు లేనిది రైతు ఏడిచిన ప్రభుత్వం, రైతు చేసిన రాజ్యం ఎప్పటికైనా అది నాశనం అవుతుంది. ఈ రోజు మన రైతులు రాత్రి వర్షాలు పడుతుంటే క్యూలో నిలబడి చెప్పులు పెట్టి ఆకలి కొని దూపకొని తల్లులు పిల్లలు రోడ్ల మీదకి వస్తా ఉంటే ఈ ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం సిగ్గుశరం ఉందా? మేము చెప్తాం, మేము రైతు ప్రభుత్వం అంటారు, కానీ ఎందుకు చేయలేకపోతారు? అందుకే ప్రజలారా, ఈ తెలంగాణ దేశ ప్రజలు ఆలోచన చేయండి. మీరు ఎంతసేపు చెప్పు టీఆర్ఎస్ కాంగ్రెస్ ఏమంటది, టీఆర్ఎస్ ఏమంటది, ఇగో కాంగ్రెస్ చేత కాదు, నీ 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 అదే కాదు కదా.
కాంగ్రెస్ అయినా టీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా ఇవి దోపిడి దొంగల పార్టీలు, బూర్జువా పార్టీలు, పెట్టుబడిదారు పార్టీలు, పేదలను నాశనం చేసే పార్టీలు. అందుకే మీరు ఈ దేశంలో బహుజన సమాజ్ పార్టీ ఆదరించి ఆదరించినాడే ఈ ధర్నాలు రస్తారోకలు బంద్ అయితే అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉండా. జై భీమ్, జై భారత్. రాష్ట్రంలో పరిపాలన ఎలా ఉందంటే ఒక నిమ్మకు నీరెత్తినట్లు ఉంది. ఒక పక్క రైతులు, ఒక పక్క విద్యార్థులు, ఒక పక్క ఉద్యోగస్తులు ఈ రాష్ట్రంలో మొత్తం అతలాకుతలమైనరు. మేము అడుగుతా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, అసలు యూరియా మీరు ఎందుకు కొరత సృష్టిస్తూ ఉన్నారు? దీనికి కారణం ఎవరు? ఒకటి చెప్తా ఉన్నాం, రోడ్ల మీదకి రైతులు వచ్చి ఈ రోజు ఈ రోజు అయితే తిమ్మాజిపేట మండలంలో హెడ్ క్వార్టర్లో ఎమ్మెల్యేలు కానీ సీఎం కానీ తిడతా ఉన్నారు. ఒక మాట నాయన, దమ్ముంటే రాని సీఎం, దమ్ముంటే రాని ఎమ్మెల్యే అంటాడు. మీకేమైనా సిగ్గుశరం అని చెప్పండి, ఒకసారి ఆలోచన చేయండి. ఇంతకు మీకు పరిపాలన చేతన అవుతుందా కాదా ఒకసారి ఆలోచన చేయండి. యూరియా తే తేలేకపోతే ఏం లాభం అది? ఒక పక్క విద్యార్థులు నిన్న నిన్ననే పేపర్లో ఏం చెప్తా ఉంది, ఈ రాష్ట్రంలో మేము కాలేజీ బంద్ చేస్తా ఉంటా ఉంది ఈ ఎవరు ప్రైవేట్ యాజమాన్యం. మేము చెప్తా ఉన్నాం, మా ఒక బిఎస్పీ చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో విద్య వైద్యం ఫ్రీగా ఉండాలని భారత రాజ్యాంగం ఏనాడో చెప్పింది. ఆ రాజ్యాంగాన్ని మీరు ఇంప్లిమెంట్ చేయకుండా ఎంతసేపు ప్రైవేట్ పాఠశాలకు మీరు పర్మిషన్లు ఇచ్చి ప్రభుత్వ పాఠశాలను ప్రభుత్వ కాలేజీ నిర్వీర్యం చేసి లేదా ప్రభుత్వ ఆస్తులు కానీ ప్రభుత్వ విధానాన్ని మొత్తం కోళ్ళ షెడ్లో పెట్టి ఈ ప్రజలను మీరు ఏదైతే యజమాని ప్రైవేట్ యజమాని ఏమంటా ఉంది, మేము చదువు చెప్పమంటా ఉంది. కానీ నాగర్ కర్నూలు జిల్లాలో మొత్తం ఎక్కడ చూసినా ప్రభుత్వ కాలేజీలు మొత్తం నాశనం అయ్యి కుప్పకూలిపోతూ ఉంటే ఆ కాలేజీలు మీరు పట్టించుకుంటలేరు. మేము ప్రభుత్వం ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు కాలేజీలైనా కట్టండి, లేకపోతే ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వండి, లేదా అదే రకంగా మీరు ఈ యొక్క యూరియా కొరతను తక్షణం మీరు పరిష్కారం చేయకపోతే మరో నేపాల్ కాబోతుంది భారతదేశం మొత్తం. ఎందుకంటే రైతులను రైతు లేనిది రైతు ఏడిచిన ప్రభుత్వం, రైతు చేసిన రాజ్యం ఎప్పటికైనా అది నాశనం అవుతుంది. ఈరోజు మన రైతులు రాత్రి వర్షాలు పడుతుంటే క్యూలు నిలబడి చెప్పులు పెట్టి ఆకలి కొని దూపకొని తల్లులు పిల్లలు రోడ్ల మీదకి వస్తూ ఉంటే ఈ ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం సిగ్గుశరం ఉందా? మేము చెప్తాం, మేము రైతు ప్రభుత్వం అంటారు, కానీ ఎందుకు చేయలేకపోతారు? అందుకే ప్రజలారా, ఈ తెలంగాణ దేశ ప్రజలు ఆలోచన చేయండి. మీరు ఎంతసేపు చెప్పు టీఆర్ఎస్ కాంగ్రెస్ ఏమంటది, టీఆర్ఎస్ ఏమంటది, ఇగో కాంగ్రెస్ చేత కాదు, నీ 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 అదే కాదు కదా. కాంగ్రెస్ అయినా టీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా ఇవి దోపిడి దొంగల పార్టీలు, బూర్జువా పార్టీలు, పెట్టుబడిదారు పార్టీలు, పేదలను నాశనం చేసే పార్టీలు. అందుకే మీరు ఈ దేశంలో బహుజన సమాజ్ పార్టీ ఆదరించి ఆదరించినాడే ఈ ధర్నాలు రస్తారోకలు బంద్ అయితే అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉండా. జై భీమ్, జై భారత్.
నాగర్ కర్నూల్ జిల్లా కలెక్టరేట్ ముందు బహుజన్ సమాజ్ పార్టీ యూరియా కొరత పైన ధర్నా చేస్తున్నాం. మరి ఈ ధర్నాలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఒక నెల రోజులుగా యూరియా కేంద్ర ప్రభుత్వం సరఫరా చేస్తుందంటుంది, రాష్ట్ర ప్రభుత్వం ప్రజలందరికీ ఇస్తుంటుంది. మరి ఇప్పటికే దాదాపు ఒక వారం పది రోజుల కిందట చూస్తూనే ఇప్పుడు కూడా ఆ యొక్క పట్లేషాల ముందు నిలబడి ఉన్నారు. దీనికి ఇక్కడ జిల్లా యంత్రాంగం మరి సిగ్గుచేటనల్లా కేంద్ర ప్రభుత్వం సిగ్గుచేటనని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ముఖ్యంగా ఈ యూరియా కొరత యూరియా కొరత ప్రతి ప్రతి ఒక్క ప్రతి ఒక్క పట్టదారు పాస్బుక్కు రెండు రెండు సంచులు ఇస్తుర్రు. మరి అదే రెండు సంచులను మరి మీరు ఆ యొక్క రైతు వేదిక ద్వారా పెట్టి ఇవ్వచ్చు కదా. మరి మీ యొక్క అడ్మినిస్ట్రేటివ్ విఫలమైందని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రూప్ వన్ ఎగ్జామ్లు అవకతవకలు జరిగి ఏదైతే ఇరవై నాలుగు పేజీల జడ్జిమెంట్ హైకోర్టు ఇచ్చిందో దాన్ని చూతా తప్పకుండా రద్దు చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా పెండింగ్లో పన్నెండు వేల కోట్ల రూపాయలు ఫీజులు ఇచ్చేది విద్యార్థులకు. దాదాపు పదిహేను లక్షల మంది విద్యార్థులు రోడ్డు మీద పడ్డారు. దీనికందరికీ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వమే మరి దీనికి బాధ్యత వహించాలి. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి తప్పకుండా మా మా డిమాండ్ సవాలు సవాలు విసురుతున్నాం, మీరు తప్పకుండా రాజీనామా చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. జై భీమ్, జై భారత్.